నా ఈ ఫోటో చూసావనా?
ఏది?
ఇది
చూసా, ఏముంది అందులో? పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు పింఛన్లు ఇచ్చేకి పెళ్ళి ఉంటే పెళ్ళి వదిలేసి వచ్చి పింఛన్ ఇస్తుందన్న వాలంటీరు.
నిజమే కదా.
ఏది ఈ ఫోటో చూసావనా?
ఈవిడ కూడా ఆవిడేనా?
ఈవిడ కూడా ఆవిడన్న సేమ్, ఇద్దరు ఒకళ్ళే.
ఇద్దరు ఒకలే. ఎన్నిసార్లు చేస్తారా పెళ్ళి ఈవిడికి?
ఏందన్నా
అది ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏంటది, చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ కదా.
చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అట్లాగానే ఉన్నట్టుందన్న.
అలాగా అలాగే వీళ్ళు ఏంటంటే ఆ పాపకు పాపం పెళ్లి కూతురుగా ముస్తాబు చేసేసారు.
నువ్వు చెప్పినట్టు అలాగే ఉంది.
మరి లేకపోతే ఏంటో వీళ్ళు ప్రచార పిచ్చో అర్థం కావట్లేదు. కానీ ఇక్కడో డ్రెస్సు ఇక్కడో డ్రెస్సు ఫోటోలు పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇంక వీళ్ళ ప్రచారానికి వీళ్ళ పిచ్చకి అద్దు అదుపు ఉండదు ఇంకా.
ఏందన్నా అసలు అదేదో విషయం తక్కువ ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్ అని.
ఒకటి పెళ్ళి అదే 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 విషయం వీక్ ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందని.
మరీ ఏందన్నా పెళ్లి కూతురు వచ్చి పెళ్ళి పెట్టుకొని పోవడం ఏందన్నా?
చూడు జనానికి చెప్తాను కూడా మనకు సిగ్గు అనిపించొద్దా? ఇప్పుడు ఎవరైనా రిసీవ్ చేసుకుంటారా? మా సైడ్ అయితే ఒక్కసారి పెళ్లి కూతురుని చేసిన తర్వాత గడప దాటలేరు నాకు తెలిసి. గడప కాదులే, పొలిమేర అనుకుంటా. అయినా పెళ్లి కూతుర్లు బయటికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. మరి అది ఎక్కడ జరిగింది, మనకే జరుగుతుందా, లేదంటే ఇలా అలా ప్రచారం చేపిస్తున్నారా, లేదంటే వాళ్ళని ఈ పెళ్లి కూతురు ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏలు ముద్ర లేపెత్తున్నారా తెలియట్లేదు. కానీ ప్రచారానికి అద్దు అదుపు లేదే.
ఇద్దరు ఒకటే ఫోటో చూడన్నా, ఇద్దరు ఒకటే ఫోటోనే.
అదే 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 ఇది వీడియో కూడా వచ్చినట్టుంది. ఈ ముసలాతను చూసాను నేను, దానం పెట్టి చెప్పిన వీడియో కూడా వచ్చినట్టుంది.
ఇద్దరు ఒకటేనే, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులు వేసేసి పెట్టేసినట్టున్నారు.
అదే రానున్న రోజుల్లో ఇలాంటి పెళ్లి కూతుర్లు ఇలాంటి పెళ్లి కొడుకులు వరుస వస్తారు.
అంటే ఎలక్షన్లకు వచ్చేతనం లేదంటే ముహూర్తాల
ఎలాగ ముహూర్తాలు కదే, ఇది ఎలాగ పెళ్ళిళ్ళ సీజనే కదా. మెజారిటీ వాలంటీర్లకి ఎవడోడికి అవుతాయిగా. ఇప్పుడు ఉదాహరణకు అవ్వకుండా ఉండవుగా.
అవుతాయి.
ఇంకా వాలంటీర్లు అందరినీ కూడా పెళ్లి కొడుకు డ్రెస్సులోని పెళ్లి కూతురు డ్రెస్సులోని, ఇంకా పెళ్లి కూతురు కాబట్టి ఇలా చేశారు. అదే పెళ్లి కొడుకు అనుకో, ఇల్లు ఇచ్చే రోజున కూడా పింఛన్ ఎత్తున్నాడని చెప్పేసి అని రాస్తారు. అంటే ఇల్లు ఇవ్వడం అంటే నీకు అర్థం కాదులే, మా వాళ్ళకి అర్థం అవుద్ది, కామెంట్ల రూపంలో చెప్తారులే.
నిజమే అమ్మో, ఏందన్నా స్వామి ఇట్లా ఇట్లా కామెడీ అయిపోయింది కదన్నా.
అట్లా ఉంటాయి వాళ్ళతోటి ప్రచారం అన్నమాట. నవ్వుకోవడమే చూసి ఇంక అంతకుమించి మనం చేసేది ఏం లేదు.